So hi hello guys, welcome back to my channel Keerthuvlogs. Previous mini వ్లాగ్లో cooking videos కావాలన్నారు కాబట్టి ఈరోజు నేను కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే మీరు కొబ్బరిని ఇలా కట్ చేసుకోవాలి గైస్. నెక్స్ట్ 4 టమాటోస్కి 15 చిల్లీస్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఇట్లాంటి మంచి ప్యాన్ తీసుకొని దాంట్లో 2 cups 3 to 3 cups oil వేసుకోవాలి. వేసుకున్నాక అది హీట్ అయినాక కాస్తంత కొద్దిసేపు ఆగినాక చిల్లీస్ వేసుకోవాలి. దాన్ని బాగా కలపాలి వేగేలాగా. దాన్ని మంచిగా కలిపినాక కొద్దిసేపు క్లోజ్ చేసేయాలి మూత పెట్టి. కాసేపు ఆగాక మూత తీసేసి అవి ఎలా అయ్యాయో మంచిగా మంచిగా ఎగాయో లేవో ఆయిల్లో బాగా మిక్స్ మంచిగా కలుపుకోకపోతే మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. కాసేపు ఆగాక అవి ఏగాయో లేదో చూసుకోండి మంచిగా మంచిగా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. తర్వాత టమాటోస్ వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోండి. కొంచెం చిల్లుతూ ఉంటాయి నూనె కాబట్టి అది. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాక కొత్తిమీర బాగా కడుక్కొని కొత్తిమీర పుదీనా వేసుకోండి. ఇలా వేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసుకున్నాక పుదీనా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ ఆగా 2 మినిట్స్ మూత పెట్టి క్లోజ్ చేసిన తర్వాత తీయండి. ఇలా మంచిగా ఏగుతాయి. అలా 2 మినిట్స్లో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టుకోండి. కొంచెం సేపు చల్లారుతుంది. 10 మినిట్స్లో చల్లారిపోతుంది. దాన్ని మంచిగా ఇట్లా నార్మల్గా కూడా పట్టుకోవచ్చు, దేని హెల్ప్ లేకుండా. మనం ముందుగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి దాంట్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసేయాలి. మళ్ళీ ఒకసారి ఇట్లా మంచిగా అవుతుంది. తర్వాత పోపు పెట్టుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, జీలకర్ర, ఆవాలు ఇలా వేసుకోవాలి. కొంచెం పట్ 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 అని చిల్లుతూ ఉంటాయి కానీ ఏం పర్లేదు. ఎల్లిపాయ వేసుకోవాలి. ఎల్లిపాయ వేసుకున్నాక కొంచెంగా ఎండు మిరపకాయలు వేసుకొని కరివేపాకు వేసి ఇది వేగాక మనం ముందుగా మిక్సీ చేసుకొని పెట్టుకున్నది ఇందులో వేసేసేయాలి. మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని అన్నంలోకైనా ఇలా మార్నింగ్ టైం దోశలకైనా బాగుంటుంది. Please like, share, subscribe my channel.